నా హృదయము నన్ను నిందించకూడదు, నా హృదయం నన్ను నిందించకూడదు. అందుకే మొదటి సాక్ష్యం ఎక్కడ ఉండాలి? మనలో ఉండాలి. రెండో సాక్ష్యం ఎక్కడ ఉండాలి? మన ఇంట్లో ఉండాలి. మూడో సాక్ష్యం ఎక్కడ ఉండాలి? మన ఇంటిలో, కుటుంబీకుల్లో ఉండాలి. ఆ తర్వాత యూదయ, గలిలయ, సమరయ, బూదిగంతముల వరకు. మొదటి సాక్ష్యం ఎక్కడ ఉండాలి? వ్యక్తిగతంగా కలిగి ఉండాలి. అందుకే యోబు అంటాడు, నా హృదయము నన్ను నిందించకుండానట్లు నా ప్రవర్తన అంతటి విషయంలో ఎలా ఉంటా? నేను జాగ్రత్త తీసుకుంటా, కాపాడుకుంటా. సరేండి, ఎవరికి చోటు ఇవ్వకుండా. అందుకే దేవుని బిడలగా మనలో కూడా యోబు లాంటి నిరీక్షణ ఉండాలి. యోబు అంటాడు మొదటి మాట, నా నీతిని నా నీతిని విడవలేదు. రెండవది గట్టిగా పట్టుకున్నా. మూడో మాట, నా ప్రవర్తన అంతటి విషయంలో, నా ప్రవర్తన. రెండవది ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయము నన్ను నిందించకుండా. ఆమేన్.